పవన్ని ఎవడ్రా అన్న మాటలకు రోజాపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన మాస్ మహారాజా రవితేజ ఇప్పుడు మాత్రం ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మాస్ మహారాజా రవితేజ గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. కేవలం సినిమా పరంగా, సెలబ్రిటీల పరంగా మాత్రం కాదు ఆ స్నేహం. రాజకీయ పరంగా, వ్యక్తిగత జీవితం పరంగా, ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాల పరంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే అంత ఇష్టం పెంచుకున్నారు మాస్ మహారాజా రవితేజ గారు. అందుకోసమనే ఆయనపై ఎవరు ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా కానీ మాస్ మహారాజా రవితేజ మాత్రం అస్సలు తట్టుకోలేరు. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం వైసీపీ మంత్రి రోజా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ విరుచుకుపడింది. ఋషికొండ సందర్శించిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డ నేపథ్యంలో ఎవడ్రా ఈ ఋషికొండకి పర్మిషన్లు ఇవ్వలేదని చెప్పింది. వారు నిజంగా చదువులేని వారు, మూర్ఖులు, వారి గురించి మనం మాట్లాడుకోవద్దు అంటూ ఇలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసింది. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్న మాస్ మహారాజా రవితేజ మాత్రం ఎంతగానో ఫైర్ అయిపోయారట రోజా గారిపై. ఇక ఆయన మాట్లాడుతూ ఎవర్రా అని అది ఇది అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఆయన ఏంటో, ఆయన స్టార్డమ్ ఏంటో, ఆయన యొక్క మ్యాన్ ఏంటో మీకు బాగా తెలుసు. సినిమా రంగం నుంచి మీరు ఇక్కడికి వచ్చిన వారే, అలాగే ఆయన కూడా సినిమా రంగం నుంచి రాజకీయం చేస్తున్నవాడే. అలాగని మీరు రాజకీయం తక్కువ అని ఎక్కువ చేస్తున్నారని కాదు, కానీ ఆయన యొక్క గొప్ప మహోన్నతమైన వ్యక్తిత్వం గురించి ఇలా నీచంగా మాట్లాడడం, ఆయనని పట్టుకొని మర్యాద లేకుండా ఎవడ్రా అని అనడం, ఇదంతా కూడా చాలా అసభ్యకరంగా ఉంది. కాబట్టి ఇంకెప్పుడైనా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే అస్సలు మర్యాదగా ఉండదు అంటూ రోజా గారిపై ఫుల్ ఫైర్ అయ్యారట మాస్ మహారాజా రవితేజ. ప్రస్తుతానికి మాత్రం ఈ విషయాలు నెట్టింట వైరల్ అవుతూ ఉన్నాయి.